ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. మారుతీ EGINIS సిగ్మా బేసిక్ మోడల్. బండికి రిమోట్ కీ కూడా రాదు, రెండు కీస్ ఉన్నాయి, నార్మల్ కీ వస్తుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఏబిఎస్ ఏబిఎస్ ఉందా? బ్రేక్ ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. అంటే కస్టమరు కొన్న తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఇయర్ ఎండింగ్ బండి కొనుక్కున్నారు, రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ బండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కొనుక్కొని రెండు వేల ఇరవై నాలుగు జూన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్నీతో సహా ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ రన్నింగ్ టైర్లు నడిచినాయి. వెనకాల స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెకండ్ టైర్ దగ్గర వెనకాల బ్యాక్ టైర్ పైన చిన్న డెంట్ ఉంది, అదొకటి తప్ప బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. అది కూడా బంపర్కే గీతలు పడ్డాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ మన దగ్గరికి హైదరాబాద్ నుండి తీసుకొచ్చింది సార్. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉంది, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మారుతీ EGINIS one point two litre petrol engine ఇది. బండికి ఎక్కడ చిన్న ఇంజన్ ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. బంపర్ కూడా షోరూమ్దే ఉంది. అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. బానెట్తో సహా ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, ఫ్రంట్ గ్లాస్తో సహా. షోరూమ్ నుంచి వచ్చిన కంపెనీ టైర్లే ఉన్నాయి సార్, ఐదుటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఇచ్చారు షోరూమ్ నుండి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, నార్మల్ ఏసీ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్లో రెండు ఫ్రంట్ డోర్లకు రెండు పవర్ విండోస్ వచ్చినాయి. వెనకాల మాన్యువల్ ఉంటుంది సార్, వెనకాల మాన్యువల్ విండో తింపుకోవడం తింపుకోవడానికి ఓన్లీ పవర్ విండోస్. కస్టమర్ కూడా ఆల్ట్రేషన్ ఏం చెప్పలేడు. ఈ బంపర్కు చిన్నగా ఇక్కడ ఒక గీత పడ్డది సార్, ఇది బండిలో ఉన్న మైనస్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బండికి లోన్ ఉందా? ఓకే, బండికి లోన్ ఉందట సార్. లోన్ తోటి మనకు సంబంధం లేదు, ఆయన క్లియర్ చేసి ఇస్తాడు. కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇవ్వడు. మళ్ళీ అన్న నేను లక్ష కడతా బండి మాట్లాడంటే ఆయన ఇయ్యడు సార్, ఎందుకంటే కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తే ప్రాబ్లమ్స్ అవుతాయి. ఈ సిల్ టైర్ స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది అట్లనే ఉంది. మారుతి కంపెనీవాడు ఏది నచ్చితే బండ్లు తయారు చేస్తాడు.
ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఫ్రంట్ రెండు విండోస్లో ఒకటి ఆటో విండో ఉంది, ఒకటి normal window. Centre locking system ఉంది, కానీ కీలో మాత్రం సెంటర్ లాకింగ్ రాదు, నార్మల్ కీ వస్తుంది. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. నాలుగు వేల ఒక వంద ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది sir. Reading original, manual transmission, normal A C వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్ బండికి. అన్నా గటు పోయే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, బండి మొత్తం జెన్యున్ ఉంది. ఓకేనా? మారుతీ EGINIS సిగ్మా వేరియంట్, Telangana local బండి, టీజీ రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై మూ ఇరవై నాలుగు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై మూడు ఆరో నెల తయారైంది, వన్ ఇయర్ తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. ఎప్పుడైతే డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఉంటుందో అప్పటి నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ జీవితకాలం ఉంటుంది. బండి కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బేసిక్ మోడల్ బండికి రిమోట్ కీ కూడా రాదు, నార్మల్ కీ వస్తుంది. రెండు కీస్ ఉన్నాయి. కస్టమర్ మన దగ్గర తీసుకొచ్చి మన దగ్గర పెట్టిపోతాడు. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, ఆయన లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. కేవలం నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ప్యూర్ పెట్రోల్ బండి, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. వెనకాల నార్మల్ విండోస్ ఉంటాయి, మాన్యువల్. ముంగట ఏబిఎస్ బ్రేక్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Android music system, reverse camera కూడా ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను ఈ రోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా సార్, వన్ వీక్ దాకా ఢిల్లీలో ఉంటా. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కూడా కాల్ చేయరు, అక్కడ నుండి మీకు ఏదైనా వెహికల్ కావాలని ఇప్పిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.